Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక స్వప్న అలాగే కావేరి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఎందుకమ్మా నాన్న ఎప్పుడు ఇలా మా విషయంలో ఎంతో బాధను పెడతాడు, అసలు ఎందుకమ్మా మా నాన్నకి మేమంటే ప్రేమ ఉండదు, కాశీ కాశీ ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏంటో, రాత్రి నుంచి పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు, ఏం జరుగుతుందో ఏంటో అసలు అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా స్వప్న అయితే కావేరితో, ఏం కాదే కాశీకి ఏం కాదు, నన్ను నమ్ము అని చెప్పి అనేసరికి మీ ఆయన జైల్లో ఉంటే తెలుస్తుంది నీకు అని చెప్పి బాధపడుతూ ఉండగా ఈ లోపు డోర్ ఓపెన్ చేసిన సౌండ్ రావడంతో బయటికి వెళ్ళి చూస్తే శ్రీధర్ శ్రీధర్ చూడగానే ఇంకా అసలుకి ఏంటండి మీరు ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు, మమ్మల్ని ఇలా ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి అనగానే ఫోన్లు ఇస్తాడు. ఫోన్లు ఇచ్చిన తర్వాత ఇంకా పాల ప్యాకెట్ ఇచ్చి పాలు కాఫీ పెట్టు, తలనొప్పిగా ఉంది అని చెప్పేసి అంటుంటే ఇక ఇసురు కొట్టిద్ది స్వప్న. పాల ప్యాకెట్ ఇసురు కొడితే విరిగిపోతాయి కదా, తీసి పాలు పెట్టు అని చెప్పేసి అంటాడు శ్రీధర్ మళ్ళీ. అసలు నువ్వు మనిషివేనా నాన్న, ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నావో తెలుసా? అరే ఎంత క్రూరంగా ఉన్న క్రూర మృగాలైనా తమ పిల్లలకి కష్టం వస్తే వెంటనే ఆదుకుంటాయి, వెంటనే వాటి స్వభావాన్ని చూపిస్తాయి. కానీ నువ్వు మాత్రం ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నావో నీకన్నా అర్థమవుతుందా నాన్న అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది స్వప్న. ఏం మాట్లాడు శ్రీధర్ అలా చూస్తూ ఉంటాడు. అది అన్నేసి మాట్లాడుతుంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఏం చేస్తున్నారండి, అసలు మీరు ఎందుకు ఇలా మారిపోతున్నారు, అసలు మీరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఇక మీరు ఎప్పటికీ కూడా మారరా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక కావేరి కూడా అన్న మాటలకి లోపు కాశీ వస్తాడు. కాశీ వచ్చేసరికి నాకు తెలుసు మా ఆయన్ని ఎలా కాపాడుకోవాలని వెళ్ళబోతుంటే కాశీని చూసి ఒకసారిగా ఆగిపోయి, కాశీ కాశీ నువ్వు వచ్చేసావా, నాకు తెలుసు నువ్వు వచ్చేస్తావని, నీకేం కాదని నాకు తెలుసు అని చెప్పేసి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. పక్కనే దాసు ఉండడం చూసి, మావయ్య మీరే నా కాశీని విడిపించి తీసుకొచ్చారు, చాలా thanks మావయ్య, నాకు తెలుసు పిల్లలకి కష్టం వస్తే పెద్దవాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి అనేది, మీకు కాశీ అంటే చాలా ప్రేమ ఉందన్న విషయం నాకు తెలుసు, మీరే ఇదంతా చేసుంటారు నాకు తెలుసు అని చెప్పేసి ఎమోషనల్ అవుతుంటే, లేదమ్మా కాశీని కాపాడింది నేను కాదు శ్రీధర్ బావ అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోద్ది. మీరు అబద్ధం చెప్తున్నారు కదా మావయ్య అని చెప్పేసి స్వప్న అన్న మాటలకి, లేదమ్మా నిజంగానే చెప్తున్నాను, కాశీని ఒకవేళ బెయిల్ మీద తీసుకొస్తే ఖచ్చితంగా రేపొద్దున్న అన్న రోజున ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ విషయంలో ఏమీ చేయలేక వాళ్ళతో సెటిల్మెంట్ చేపించుకున్నాడు. అంతేకాదు ఆ యాక్సిడెంట్ చేసిన వాళ్ళకి ప్రమాదం ఏం లేదు, అలాగే అతనికి చాలా పెద్ద అమౌంట్లో సెటిల్మెంట్ ఇచ్చి డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకున్నాడు, వాళ్ళ ద్వారానే ఈ కేసుని విత్డ్రా చేసుకునేలా చేశాడు. ఇదంతా చేసింది ఖచ్చితంగా నీకోసమేనమ్మా అని చెప్పేసి దాసు చెప్పిన మాటలకి ఇంక ఏడుస్తూ ఉంటుంది స్వప్న. చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత శ్రీధర్ ఏమో ఏమీ చేయలేక, రాత్రి అంతా తలనొప్పిగా ఉంది పడుకోలేదు కదా, ఇదిగో కాఫీ పెట్టు అని చెప్పేసి ఇంకా కావేరికి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక స్వప్న ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు మళ్ళీ వెనక్కి వచ్చి నేను వెళ్తాం మావయ్య ఇంటికి అని చెప్పేసి ఇంకా కాశీ చెప్తాడు. ఎక్కడికి వెళ్ళేది, ఏం అక్కర్లేదు, ఇక్కడే ఉండండి, ఎందుకంటే మీ హౌస్ ఓనర్తో రాత్రే మాట్లాడాను, పోలీసులు ఎంక్వైరీ కోసం అక్కడికి కూడా వెళ్ళారట, ఇప్పుడు నువ్వు తప్పు చేసావా లేదా అనే విషయం పక్కన పెడితే ఖచ్చితంగా అక్కడ విషయం ఏమీ తెలియదు కాబట్టి వాళ్ళందరూ నిన్ను తప్పు చేసిన వాడికి లాగానే చూస్తారు. అందుకే కొన్నాళ్ళు మా ఇంట్లోనే ఉండు, ఎందుకంటే ఆయన నిన్ను ఖాళీ చేయమంటాడు. అంతేకాకుండా నీకు ప్రస్తుతానికి ఉద్యోగం కూడా లేదు కదా, ఇప్పుడు రెంట్ ఎలా కడతావు, అందుకే కొన్నాళ్ళు ఇక్కడే ఉండు దాస్ బాబా నువ్వు కూడా అని చెప్పి అనగానే నేనెందుకు బాబా అని చెప్పి అంటే, లేదు నీకు మాత్రం ఇంకెవరున్నారు, నీ కొడుకే కదా, అందుకే నువ్వు కూడా ఇక్కడే ఉండు అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు కాఫీ పెట్టమని చెప్పేసి. దాంతో ఇంకా కావేరి అలాగే స్వప్న ఇద్దరు కూడా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక మరోపక్క ఇక పారిజాతం ఏమో క్యారెట్ తింటూ సౌండ్ చేసుకుంటా హాల్లో కూర్చుంటుంది. పక్కనే జ్యోత్స్న ల్యాప్టాప్ పట్టుకొని ఏదో అకౌంట్స్ చూస్తా ఉంటే ఏం చేస్తున్నావే అని చెప్పి అనగానే, నువ్వు అంత ఇరిటేటింగ్గా తింటున్నావా, అవసరం అలా తినడం అని చెప్పి అంటుంటే, ఇంతకీ నువ్వేం చేస్తున్నావో చెప్పు అని చెప్పేసి పారిజాతం కామెడీగా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి ఇంకప్పుడు ఏముంది, తాత టైం ఇచ్చాడు కదా వన్ మంత్, అందుకే పాత అకౌంట్స్ ఏమన్నా చూస్తున్నాను, వాటిని బట్టి కొత్తలాగా కొంచెం మేనేజ్ చేయగలిగితే కంపెనీని లాభాల్లోకి తీసుకురావచ్చు కదా అని చెప్పేసి అంటే జ్యోత్స్న. ఈ పని లోపల కూడా చేసుకోవచ్చు అనుకుంటా అని పారిజాతం అంటది. నేను అలా లోపల ఎవరికి తెలియకుండా చేసుకుంటుంటే ఇంకా నేను కంపెనీ కోసం కష్టపడుతున్నాననే విషయం ఈ ఇంట్లో వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని చెప్పి అనగానే, నీ తెలివితేటల ముందు నా తెలివితేటలు అంతలేవే, అయినా నీ అంత ఆనందం నీ అంత ఇది నాకు అస్సలు రాదు అని చెప్పేసి అలా మాట్లాడుతుంటే ఇక జోస్ ఇంకా శౌర్య వచ్చింది, జోక్ రాణి అని. వచ్చిన తర్వాత ఏంటే నువ్వు వచ్చావు, స్కూల్ ఎగ్గొట్టావేంటి ఈరోజు అని చెప్పి అనే అనేసరికి, లేదు నేనెందుకు ఎగ్గొడతాను, ఉంది స్కూల్ ఉంది, అయినా స్కూల్కి వెళ్తే ఇక్కడికి ఎందుకు వస్తాను అని చెప్పి అనేసరికి, చూసావా ఆఖరికి చిన్నపిల్లలతో కూడా నీ పరువు పోతుంది అని చెప్పి జ్యోత్స్న అంటది. ఇప్పుడు చూడు కౌంటర్ ఎలా ఇస్తాను అని చెప్పి క్యారెట్ పక్కన పెట్టి, ఏ మీ అమ్మ నాన్న పరిమానేసి నిన్ను పంపించారా అని చెప్పి అనగానే మేము కూడా వచ్చాం అని చెప్పి కార్తీక్ దీప వస్తారు. వచ్చిన తర్వాత అది ఇప్పుడు అర్థమైందా, నువ్వు నోరు మూసుకుంటేనే బెటర్ అని చెప్పేసి జ్యోత్స్న చెప్పేసి వెళ్ళిపోద్ది. ఇక తర్వాత ఇంకా కార్తీక్ ఏమో ఇంక వచ్చి ఏంటి ఎక్కువ ఎదుగో మాట్లాడుతున్నట్టున్నారు అని చెప్పి అంటుంటే ఈలోపు దశరథ అలాగే శివనారాయణ వచ్చేసరికి జ్యోత్స్న కూడా వచ్చి నుంచుంటుంది. ఇక వెళ్లకుండా ఏంటి నువ్వు వచ్చావు అని చెప్పి జ్యోత్స్నని పలకరిస్తాడు దశరథ. తాత ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, నువ్వు ఇంకా బయటికి వెళ్ళలేదా అని అంటే, నా సంగతి సరే కానీ నువ్వేంటి స్కూల్కి వెళ్ళలేదా అని చెప్పి అంటే, ఇక అప్పుడు శివనారాయణ కూడా అడుగుతాడు, ఏంటే స్కూల్కి వెళ్లకుండా ఎగ్గొట్టి ఇంటికి వచ్చావా ఏంటి అని చెప్పి అంటే, లేదు తాత ఈరోజు నా బ అని చెప్పి అన్నీ ఆగిపోద్ది. ఏంటి మధ్యలో ఆగిపోతున్నావు అని చెప్పి అనగానే, అమ్మ నాన్న నా బర్త్డే అని ఈరోజు ఎవరికి చెప్పొద్దన్నారు కదా, నేను చెప్తే బాగోదులే వద్దులే అని చెప్పేసి సైలెంట్ అయిపోద్ది.
అది ఏంటంటే ఈరోజు స్కూల్లో డే తాత అని చెప్పి అనగానే డేనా ఏం డే అని చెప్పి అడుగుతాడు. అడిగేసరికి స్పోర్ట్స్ డే అంటాడు. ఈలోపు ఇంక దశరథ ఏమో అదేంటి స్పోర్ట్స్ డే అయితే నువ్వు వెళ్ళకూడదా, నువ్వు ఆడితే ఫిట్గా ఉంటావు కదా అని చెప్పి అంటాడు. అంటే కరెక్టే, నెక్స్ట్ ఇయర్ వెళ్తానులే అని చెప్పేసి అంటది శౌర్య. సరే అయితే ఇదిగో నీకోసం చాక్లెట్స్ అని చెప్పేసి తీసుకొచ్చేసరికి చాలా thanks తాత, నిజంగా ఈ చాక్లెట్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, అయ్యో దశరథ అవి చూడు ఎంత కాస్ట్లీ చాక్లెట్సో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా పారిజాతం కాస్ట్లీ ఏంటి పిన్ని, నాకు ఇవ్వాలనిపించింది ఇచ్చాను, దానికి కూడా నువ్వు ఎట్లా మాట్లాడతావేంటి అని చెప్పేసి అంటాడు ఇంకా దశరథ అయితే. ఇక ఆ తర్వాత డాడీకి ఎంత ఇంపార్టెంటో అర్థమవుతుందిలే అని చెప్పి జ్యోత్స్న మనసులో అనుకుంటా ఉంటుంది. ఇక ఆ తర్వాత సరే అయితే అమ్మమ్మ ఏది అని అడుగుతుంది శౌర్య. అడిగేసరికి రూమ్లో ఉన్నట్టుంది అని చెప్పి మొహమాటంగా చెప్తాడు. రూమ్లో ఉండడం ఏంట్రా నువ్వు చూడలేదా అంటే లేదు చూడలేదని చెప్పేసి ఇంక దశరథ సమాధానం చెప్తాడు. పారిజాతం ఏమో రూమ్లోనే ఉంది అని చెప్పి గట్టిగా చెప్పుద్ది. చెప్పేటప్పటికి సరే అని చెప్పేసి సరేలే తాత నేను అమ్మమ్మని నేను కలుస్తానని చెప్పేసి శౌర్య వెళ్ళిపోద్ది. ఇంకా కింద కూడా ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి శౌర్య ఏమో అమ్మమ్మ అని చెప్పేసి పట్టుకుంటుంది వెనక్కి నుంచి వెళ్ళి. హే శౌర్య నువ్వు ఎప్పుడు వచ్చావు అని చెప్పి అనేసరికి ఇంక దీపం గుమ్మంలో నుంచి వెంటంటే జ్యోత్స్న వచ్చింది. జ్యోత్స్న వచ్చి ఇక్కడేం చేస్తున్నావు దీప, లోపలికి వచ్చిరా విను అని చెప్పేసి కావాలని తీసుకొని వెళ్ళిద్ది. తీసుకుని వెళ్ళేసరికి నువ్వు అక్కడ గుమ్మంలోనే నుంచుని వింటే ఏం అర్థమవుతుంది, ఇక్కడికి లోపలికి వస్తేనే కదా నువ్వు శౌర్యని తీసుకొచ్చిన పర్పస్ తెలుస్తుంది అని చెప్పేసి అన్నట్టు మాట్లాడేసరికి శౌర్య నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ ఉంది తినేసిపో అని చెప్పేసి ఇంకా సుమిత్ర పంపించేసేది. పంపించేసిన తర్వాత జ్యోత్స్న ఇంకా చాలా ఆపు, దీప నువ్వు వెళ్ళు అని చెప్పేసి అన్నసరికి సరే అని చెప్పి దీప కూడా వెళ్ళిపోద్ది. ఏంటి మమ్మీ నువ్వు దీపని ఎందుకు పంపించేశావు, శౌర్యని ఎందుకు పంపించేశావు అని చెప్పి అనేసరికి చూడు దీపని ఏమైనా తప్పు చేస్తే నేను తిడతాను, ఈ విషయంలో నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు, అసలు నువ్వు ఎందుకు అంత స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు, చూడు నువ్వు ఏం చేసినా ఏం చెప్పినా నమ్ముతున్నాను చేస్తున్నాను అని కదా అని నాతో ప్రతి అడ్డమైన పని చేయించాలని ప్రయత్నించుకో, నువ్వు ఇంకోసారి ఇలా బిహేవ్ చేసావంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి ఇంకా అలా గట్టిగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. దాంతో ఇంకా షాక్ అయిపోద్ది జ్యోత్స్న. అయినా నిన్న మావయ్య గారు ఏం చెప్పారు, ఇవాళ నుంచి నీకు ముప్పై రోజులు మాత్రమే టైం ఇచ్చారు అవునా, కంపెనీని లాభాల్లోకి తీసుకురామని, నువ్వు మాత్రం ఇలా మిగతా విషయాల్లో ఫోకస్ చేసి టైం వేస్ట్ చేస్తున్నావు. ఈరోజు నీకు డే వన్ చూడు, ఇక నుంచి నీ టైం అండ్ నీ ఫోకస్ మొత్తం అంతా కంపెనీని లాభాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం మీదే ఉండాలి, వెళ్ళు అని చెప్పేసి గట్టిగా మాట్లాడిద్ది. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఈ మాటలన్నీ దీప వెంటది బయట నుంచి వినేసరికి ఇంకా ఇంకా జ్యోత్స్న కోపంగా బయటకు వచ్చిన తర్వాత ఏంటమ్మాయి గారు వెళ్ళిపోయాను అనుకుంటున్నారా, మీది మీకు ఇచ్చి వెళ్ళిపోదామని వచ్చాను అని చెప్పి అనేసరికి ఏంటది అని అంటది. ఏం లేదు, చాలా రోజులుగా మీరు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు, అందుకే కొన్ని లెక్కలు తేల్చుదామని వచ్చాను, ఇదిగోండి అని చెప్పేసి ఇంకా తన చేతిలో ఉన్న తాళిని తీసుకొచ్చి చూపించింది. తాళిని చూసి షాక్ అయిపోద్ది జ్యోత్స్న. అవును దీనికోసమే మీరు చాలా కష్టపడ్డారు, మొదట మీరు దీన్ని కార్తిక్ గారితో కట్టించుకోవాలని చాలా ప్రయత్నించారు, తర్వాత కార్తీక్ ఏమో నా మెడలో కట్టాడు. దాంతో నువ్వు రోడ్డు మీదే బేరం పెట్టావు ఈ తాళిని ఇచ్చేయమని, ఆ తర్వాత నివ్వట్లేదని తెంపేశావు. కానీ దీనివల్ల నాకు మంచి జరిగింది కాబట్టి నేనేం అనలేకపోతున్నాను. ఇదిగో ఫైనల్గా మీది మీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి చేతిలో పెట్టింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నువ్వు నా విషయంలో ఏమీ చేయలేవు, ఆ విషయం నువ్వు తెలుసుకొని చాలా పొగరుగా దీప మాట్లాడేటప్పటికి ఇంకా దో జ్యోత్స్నకి పిచ్చ కోపం వచ్చేస్తుంది. ఏం చేయలేక అలాగ ఉండిపోద్ది. ఉండిపోయేసరికి ఇంకా దీప వెళ్ళిపోయిన తర్వాత అలాగ ఉండేసరికి కార్తీక్ వస్తాడు. ఏంటి నా భార్య ఏదో ఇవ్వాల్సింది ఇచ్చినట్టుంది అని చెప్పేసి అంటాడు కార్తీక్. నువ్వు నీ భార్యని బాగా రెచ్చగొట్టి పంపించావు అనమాట, అందుకే చాలా రోజుల తర్వాత ఆవిడ కారులో ఉన్న పాత దీప బయటకు వచ్చింది అని చెప్పి అనేసరికి అదే నీది నీకు ఇచ్చేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకే ఇచ్చేసేయమన్నాను, అందులో తప్పే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇంకా కార్తీక్ అయితే. పెడతాను ఖచ్చితంగా, నేనంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి అంటది జ్యోత్స్న. అయినా దర్శనం జరిగితే దండం పెట్టుకోవాలమ్మా, పుణ్యం వస్తుంది అంటే, ఆహా అరటాకేసి నైవేద్యం పెట్టద్దా అని చెప్పి అంటే, అలా చేస్తే ఇంకా పుణ్యం అని చెప్పి అంటాడు కార్తీక్. పెడతాను బాబా, ఖచ్చితంగా పెడతాను, తనకొక్కదానికే కాదు ప్రతి ఒక్కరికి అరిటాకు వేసి విందు భోజనం పెడతాను అని చెప్పేసి ఇంకా దే ఇంకా జ్యోత్స్న అంటది. ఆ మాటకి ఇదేం చేయలేదులే అన్నట్టు చూస్తూ ఉంటాడు కార్తీక్. మరి రాబోయే కథలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే.